హాయ్ అండి, చిన్న హార్వెస్ట్ ఉంది, చేసుకుందాము. అలాగే నేను లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకుంటున్నాను. ఏమేం వేస్తున్నాను, ఎలా తయారు చేస్తున్నాను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఇవి బీరకాయలు ఉన్నాయి, ఫస్ట్ బీరకాయలు చేసుకుందాం. ఇదండి పిందెలు ఇంకా ఉన్నాయి ఇవన్నీ. ఇక్కడ ఒకటి ఉంది ముదిరిపోతుంది. ఇక్కడ కాకరకాయలు కూడా ఉన్నాయి, తీసుకుందాం. హార్వెస్ట్లు చేస్తున్నాము, వర్షాలు పడుతున్నాయి, బలం తగ్గిపోతుంది కదండి, అందుకే లిక్విడ్ ఫర్టిలైజర్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఇస్తే కొంచెం మళ్ళీ బలం వస్తాయి మొక్కలకి. ఈ సొరకాయ కూడా తీసుకుందామండి.
కొన్ని టమాటాలు ఉన్నాయి, అవి కూడా తీసుకుందాము. టమాటాలు ఎందుకోనండి కొన్ని చిన్న చిన్నగానే ఉంటున్నాయి, అంటే మొక్క విత్తనమే అంతేనేమో. చెర్రీ టమాటాలు లాగా ఉంటున్నాయి. దోసకాయ ఇంకా కొంచెం రంగు రావాలండి. మొన్న ఒకటి హార్వెస్ట్ చేశాను, ఇది ఇంకోటి, ఇంకా పిందెలు ఉన్నాయి చూడండి. కాకరకాయ ఎండిపోయింది. ఇవి చూడండి ఎలా పాడవుతున్నాయో. కొద్ది వాటర్ ఎక్కువైనా కాల్షియం తక్కువైనా ఇలా పాడవుతాయండి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి. ఇది చూడండి ఎంత పొడుగైందో. ఇంకా నాలుగు రోజులు అయితే పైకి వెళ్ళిపోయేలా ఉంది. ఇంకా ఎంతున్నా భలే లేతగా ఉంటాయండి. ఇటువైపు టమాటాలు ఉన్నాయండి, చూద్దాం ఏమైనా ఉన్నాయి. ఏంటో ఎంత బుడ్డ బుడ్డగా గోలికాయల్లాగా వస్తున్నాయి. వంకాయలు కూడా తీసుకున్నామండి.
వంకాయలు రెండు భలే ఉన్నాయి కదండి, మెరుస్తున్నాయి చక్కగా. ఇదండి కాలీఫ్లవర్స్, ఇంకా పెరగాలి, ఇంకొద్దిగా టైం పడుతుంది. వీటిని హార్వెస్ట్ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇది ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నట్టుందండి, ఇదండి బుజ్జిగా స్టార్ట్ అయింది. ఇందండి ఈరోజు హార్వెస్ట్ సొరకాయ, వంకాయలు, అరే పొట్టోడా. ఇందండి ఇన్ని వంకాయలు వచ్చాయి. బెండకాయలు అండి. బడ్డీ నువ్వు ఇక్కడ పడుకుంటే నేను ఎక్కడ వేయాలి ఇవన్నీ? ఇదండి టమాటాలు, బీరకాయలు, కాకరకాయలు, వంకాయ, టమాటాలు. ఈ ఇదండి ఈరోజు హార్వెస్ట్. లిక్విడ్ ఫర్టిలైజర్ చేస్తున్నానండి చూడండి. ఫస్ట్ ఇది వేపపిండి, ఇది థర్టీ లీటర్స్ బకెట్ అండి, హండ్రెడ్ రూపీస్ బకెట్ ఇది. ఇందులో ఇప్పుడు వేపపిండి వేస్తున్నాను. ఇది పల్లి చెక్క, ఇది కుసుమ చెక్క అండి, ఇది నువ్వుల చెక్క.
ఇవి ఘనజీవామృతం పిడకలండి, మూడు వేస్తున్నాను. ఇది మస్టర్డ్ కేక్ అండి, ఆవ చెక్క, చెక్క రూపంలో లేదు, నేను పొడిలాగా తీసుకున్నాను. ఇది ఒక హాఫ్ కేజీ వేసుకుంటున్నాను. తీసుకున్న చెక్కలన్నీ హాఫ్ కేజీ తీసుకున్నాను, పిడకలు మాత్రం మూడు తీసుకున్నాను ఘనజీవామృతం పిడకలు. దీంతో పాటు ట్రైకోడర్మా ఒక గుప్పెడు, మెటరైజం ఇది కూడా ఒక గుప్పెడు, సూడోమోనాస్ అండి ఇది కూడా ఒక గుప్పెడు. దీంతో పాటు ఇది కాల్షియం పౌడర్ అండి, కానీ ఇది ఇప్పుడు కలపట్లేదు. నీళ్లు పోసుకునే రోజున డైరెక్ట్గా కొంచెం నీళ్ళలో కలుపుకొని పోద్దాం. ఇది థర్టీ లీటర్స్ బకెట్ కదా, త్రీ ఫోర్త్ వరకు వాటర్ నింపేద్దాము. మూడు రోజుల పాటు ఇలా ఉంచాలి. పొద్దున సాయంత్రం కర్రతో కలుపుకోవాలండి. మూడు రోజుల తర్వాత నాలుగో రోజు నుంచి దీన్ని వాడుకోవచ్చు. ఉందండి, ఇంతవరకు వాటర్ నింపాను కదా. ఇది ఎందుకు హెల్తీగా పెడుతున్నాను అంటే ఇది నానిన తర్వాత పైకి ఇలా ఉబ్బుతుందండి, పొంగులాగా వస్తుంది. అది బయటికి వెళ్ళిపోకుండా హెల్తీ పెట్టుకుంటున్నాను బకెట్. ఇది ఆరు నెలల పాతది ఆవు మూత్రం అండి. ఇది కొంచెం ఒక పావు లీటర్ అంత కలుపుతున్నాను. బెల్లం ఇవి బాగా ఫర్మెంట్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. బెల్లం వేస్తే ఏంటంటే మురిగిపోకుండా పాడైపోకుండా ఉంటుంది. ఒకవేళ మనకి లిక్విడ్ మిగిలిపోయినా మళ్ళీ మరుసటి రోజు కానీ రెండు రోజులకు కానీ వాడుకోవచ్చు. కొంచెం బెల్లం.
ఇలా కర్రతో క్లాక్ డైరెక్షన్లో తిప్పుకోవాలండి. ఇలా పొద్దున్న సాయంత్రం రోజుకి రెండు సార్లు ఇలా తిప్పుకోవాలి క్లాక్ డైరెక్షన్లో. ఎండ తగలకుండా పైన ఒక బట్ట కప్పి పెట్టాలి. వర్షం నీళ్ళు కూడా పడకూడదు. మర్చిపోయానండి, పక్కకు పెట్టి మర్చిపోయాను. ఇది బోన్ మీల్, ఇది కూడా కలుపుతున్నాను. ద్రవ రూపంలో అయితే ప్రతిసారి ఇలాగే చేసుకుంటానండి. పదిహేను రోజులకు ఒకసారి ఇలా ఇస్తుంటాను. ఇది ఫర్మెంట్ అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇప్పుడు త్రీ డేస్ కంప్లీట్ అయిందండి. ఇది ఫోర్త్ డే. చూడండి, ఇలా నురుగు వచ్చింది, కలుపుతాం. ఇది టెన్ లీటర్స్ బకెట్ అండి. అందులో ఇప్పుడు ఒకటి ఇది పోస్తున్నాను. ఇప్పుడు ఇది అన్ని మొక్కలకి పోసేసుకోవచ్చు. పూల మొక్కలు, కాయగూర మొక్కలు అన్నిటికీ పోసుకోవచ్చు. కొంచెం కొంచెం ఇంత పోస్తే సరిపోతుంది మొక్కకి. ఇలా కొంచెం కొంచెం పోస్తే సరిపోతుందండి. ఎక్కువ పోస్తే బయటికి వెళ్ళిపోతుంది కదా, అందుకే కొద్దిగా పోస్తే సరిపోతుంది. ఇది సున్నం అండి. నేను పెద్ద దాంట్లో కలుపుకున్నాను, మీకు చూపించలేదు. ఇందులో కూడా కొద్దిగా కలుపుతున్నాను. ఇప్పుడు టమాటాలకు పోద్దాం. ఇది జామ మొక్క, అన్నిటికీ పోసుకోవచ్చండి. పూత అది బాగా వస్తుంది.
ఇదండి, ఇలా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటే మళ్ళీ పూత అది బాగా వస్తుంది. నేను ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్ ఈ విధంగా ఇచ్చుకుంటానండి. బాయ్ అండి.